ఓం నమో వీరబ్రహ్మణి. జయ వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. VIRAT VBS ఛానల్ ద్వారా అనేక ఆధ్యాత్మిక విషయాలు, జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానము, కాలజ్ఞాన తత్వాలు, ఇలాంటి ఎన్నో విషయాలు మీకు అందజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన గురు పూజ మహోత్సవాల గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పదహారు వందల తొంభై మూడవ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు మహాసమాధి, సజీవ సమాధి నిష్ఠ వహించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆనవాయితీగా, అనూచానంగా ఈ మూడు వందల ముప్పై మూడు సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నాడు గురు పూర్ణిమ, గురు గురు పూజ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. అయితే పూర్వపు పీఠాధిపతులందరూ కూడా ఎన్నో మార్పులు చేర్పులు చేస్తూ శ్రీ శ్రీనివాస స్వాముల వారి సమయంలో రథం నిర్మాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఈ రథోత్సవ కార్యక్రమం కూడా బ్రహ్మంగారి మఠంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చే నెల మే నెల ఏడవ తేదీన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి పవిత్ర దినం. నాలుగో తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు కూడా ఈ ఆరాధనోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. పలు ప్రాంతాల నుండి, మన రాష్ట్రం నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మధ్యప్రదేశ్ ఇలా ఎన్నో చోట్ల నుండి లక్షలాది మంది భక్తులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దర్శనానికి వచ్చేస్తారు. అయితే ప్రతి సంవత్సరము ఈ బ్రహ్మంగారి మఠంలో జరిగేటువంటి అతి పెద్ద ఉత్సవం ఏమిటంటే ఆరాధన. అప్పుడు ఈ పట్టణం నిండా కూడా రకరకాల అలంకరణలతో, అంగళ్ళతో, జనములతో కిటకిటలాడుతూ ఉంటుంది. వచ్చేటువంటి యాత్రికులందరికీ కూడా దాదాపు అన్ని కులాలకు సంబంధించినటువంటి అన్నదాన సమాజాలు ఇక్కడ పనిచేస్తాయి. అప్పుడు ఆ మూడు రోజులు ఎంతమంది వచ్చినా కులమత భేదం లేకుండా అందరికీ కూడా భోజన సదుపాయము ఏర్పాటు చేస్తారు. అంతేకాకుండా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ భక్తుల యొక్క సౌకర్యార్థము మజ్జిగ అందివ్వటము, మంచినీళ్ళు అందివ్వటము, లేదా స్నానాలకు సంబంధించినటువంటి కుళాయిలు ఏర్పాటు చేయటము, అలాగే నైవేద్యం సంబంధించినటువంటి పదార్థాలు లేదా అల్పాహారాలు కానీ అందించడం కూడా చేస్తూ ఉంటారు, ఎవరికి తోచినంత వారు. అయినా కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతూనే ఉంటారు, లక్షల మంది కదా. అయితే ప్రత్యేక క్యూ దర్శనం ద్వారా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో పోలీసులు కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మాలాధారణ చేసినటువంటి భక్తులందరూ కూడా వేలాది మంది వస్తారు. ఆ రోజు విరమణ కార్యక్రమం కూడా అద్భుతంగా జరుగుతుంది. ఇరుముడి తీసుకుని వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మహానివేదన మందిరంలో ఆ ఇరుముడి సమర్పించి స్వాముల వారిని దర్శించుకొని మరి తలనీలాలు కూడా సమర్పించుకొని ఇక్కడ వెళ్తారు. ఈ సందర్భముగా అంతా చలువ పందిళ్ళు వేస్తారు, దాదాపు సగము నగరం అంతా కూడా. తర్వాత ఏడవ తేదీన సజీవ సమాధి చెందినటువంటి పవిత్ర దినం కాబట్టి ఆ రోజు రద్దీ ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రాంగణంలో ఒక స్టేజీ మీద అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. భరతనాట్యం కావచ్చు, హరికథలు కావచ్చు, ఉపన్యాసాలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి అందరికీ కాలక్షేపంగా. అంతేకాకుండా క్యూలో నిలబడిన వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు, మజ్జిగ అందించేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా పనిచేస్తుంటాయి. ఇక ఎనిమిదవ తేదీన ఏకాదశి. ఆ రోజు పోలేరమ్మ జాతర అనేది జరిగేది పూర్వం నుంచి కూడా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒకసారి ఈ పోలేరమ్మ జాతరలో కొన్ని అనివార్య కారణాల వలన జంతుబలి నిషేధం కాబట్టి అక్కడ ఘర్షణ కూడా జరిగింది. అయితే ఆ తర్వాత మాత్రం ఇప్పుడు ఏమీ లేదు. ప్రస్తుతం ఇప్పుడు పోలేరమ్మ జాతరకు సంబంధించినటువంటి ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దబడింది. శంకర్ బాలాజీ గారు నేతృత్వంలో ఫిట్ పర్సన్ చాలా అద్భుతమైన దేవాలయం నిర్మాణము, అద్భుతమైనటువంటి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటము జరిగింది. అలాగే చుట్టూ పెద్ద కాంపౌండ్ కూడా, యాత్రికులు ఉండడానికి ఒక షెడ్డు, వంటక చేసుకునే దానికి రూములు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు చాలా బాగుంటుంది ప్రశాంతంగా. అట్లే అమ్మవారి జాతర అనంతరం సాయంత్రం ఐదు గంటలకు బ్రహ్మ రథోత్సవం నిర్వహింపబడుతుంది. అంటే స్వాముల వారు గోవిందమాంబ ఇద్దరు కలిసి ఆ విగ్రహాలను ఆ రథం మీద కూర్చోబెట్టి రథానికి అద్భుతమైనటువంటి అలంకరణ చేసి ఈ పెద్దాచార్యులు, తర్వాత రథ నిర్మాతలు, రథ నిర్మాణ దాతలు వాళ్ళందరి సత్కారం చేసి పోలీసు బందోబస్తు మధ్యలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
ఇక్కడ మధ్యలో ఒక పార్క్ ఉంది కదా, ఈ నాలుగు వీధులు మాత్రం తిరిగి వస్తుంది ఒక్కసారి. ప్రతి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ రథోత్సవం నిర్వహింపబడుతుంది. ఇది చూడటానికి చుట్టుపక్కల పల్లెల నుంచి తండోపతండాలుగా జనులందరూ వస్తారు. మిద్దెల మీద, మేడల మీద ఎక్కడ పడినా కూడా ఇసుక వేస్తే రాళ్ళంత జనం ఉంటుంది. భక్తులందరూ కూడా ఆ ఇనుప గొలుసులు పట్టుకొని ఆ రథం లాగటానికి చాలా ఆనందపడతారు. అదే రథం లాగడమే పుణ్యం అనుకుంటారు. ఆ రథం మీద వస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఎక్కడెక్కడైనా కూడా ఆ రథం నిలబడిన తర్వాత మళ్ళీ హారతి ఇస్తే కానీ మళ్ళీ ఎక్కడి నుంచి జరగదు. ఇలా లాగుతూ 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 దాదాపు ఒక గంట గంటన్నర పాటు ఆ చుట్టూ తిరిగి వచ్చేటప్పటికి ప్రొద్దుకుకే లోపలనే మళ్ళీ యథాస్థానానికి చేర్చబడుతుంది. ఆ తర్వాత భక్తులందరూ కూడా ఆ రథానికి అలంకరించిన పుష్పమాలల కోసము, పుష్పాల కోసము ఎగబడి తీసుకుంటారు. కనీసము వాటిను ధరించేదానికి ఇదే పుణ్యఫలంగా భావిస్తారు. ఆ తర్వాత అందరూ కూడా వారి వారి గ్రామాలకు వెళ్ళిపోతారు. అయితే ప్రతి సంవత్సరము ఆ రోజు మాత్రము మధ్యాహ్నం మూడు గంటల నుంచి విపరీతమైనటువంటి గాలులు, మేఘాలు, ఉరుములు, మెరుపులు కనిపిస్తాయి. ఓమ్మ ఈ రథోత్సవం ఆగిపోతుందేమో అని అంత అనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా రథోత్సవం ఆగల. వరుణదేవుడు అటు ముందు కానీ అటు తర్వాత కానీ కురవాల్సిందే తప్ప స్వామివారి రథోత్సవం చేసేటప్పుడు ఆ మేఘావృతమై ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ఘట్టం అది. ఆ రోజు అయిన తర్వాత తొమ్మిదవ తేదీన మహాప్రసాద వినియోగము. అక్కడ మహానివేదన మందిరంలో పెద్ద గుండిగలో అన్నప్రసాదం చేసి బెల్లం అన్నం అంటాం దాన్ని, చాలా పవిత్రంగా ఆనందంగా దాన్ని స్వామివారి సమాధికి ఎదురుగానే పెద్ద బరాతంలో పెట్టి నెయ్యి పోసి ఒత్తులు వెలిగించి భక్తులందరూ కూడా శాస్త్రోక్తంగా మంత్రయుక్తంగా స్వాముల వారికి సమర్పించి మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల లోపల ఈ మహాప్రసాదాన్ని అందరికీ వచ్చినటువంటి యాత్రికులందరికీ కూడా కొంచెం కొంచెం పంచుతారు. ఈ ప్రసాదం కోసమే ఈ మూడు రోజులు ఇక్కడే ఉండి ప్రసాదం తీసుకుని వెళ్ళేటువంటి భక్తులు చాలామంది ఉంటారు. అది మహాప్రసాదము అని అంటే చాలా గొప్ప ప్రసాదం, స్వామివారికి నివేదించింది, సమర్పించింది, ఏటాదికి ఒక్కసారి జరుగుతుంది. అలాగే శివరాత్రి రోజు కూడా మహాప్రసాద వినియోగం జరుగుతుంది. ఈ రెండు రోజులు ఆ ప్రత్యేకత అన్నమాట. కాబట్టి నాటకాలు, భజనలు, ఇక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కడ పడితే అక్కడ ఈ నగరంలో కనీసం ఐదారు చోట్లైనా బ్రహ్మంగారి జీవిత చరిత్ర నాటకాలు జరుగుతూ ఉంటాయి, పాట కచేరీలు జరుగుతుంటాయి, అలాగే హరికథలు జరుగుతుంటాయి.
దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు అన్నదాన సమాజాలు ఉన్నాయి. అన్ని సమాజాల కాడ ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. అందరికీ భోజనం స్తోమత ఏర్పాటు చేస్తారు. అద్భుతంగా జరిగేటువంటి ఈ ఆరాధన గురు పూజ మహోత్సవాలకు కూడా మీరు కూడా రండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రశాంతంగా స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఏడాదికి ఒక్కసారి అత్యంత వైభవంగా జరిగేటువంటి ఆరాధనలో మీరు పాల్గొని స్వామి రథము లాగి తరించండి. ఓం నమో వీరబ్రహ్మనే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై.